గుమ్మడికాయలు చూడండి. అయ్యయ్యో పిండి ఊడిపోయింది. చాలా లాగేస్తారేమో అని చూశాను. ఇది రేపు జ్యూస్ తాగేస్తాను. రేపొద్దుట ఇదే జ్యూస్. రేపొద్దుట పూట ఇదే జ్యూస్ అండి, చక్కగా తాగేస్తాను. ఇదిగోనండి మా బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగేస్తాను. ఇది ఊడిపోయింది, ఎలాగ తాగేస్తాం. ఇది ఇంత ఎలాంటి ఆరోగ్యం మన ఇంట్లో పండించుకోవచ్చు, ఇలా తెచ్చుకోవచ్చు. అయ్యో చిలకలు వెళ్తున్నాయి వస్తున్నాయి. అదిగో పైన ఉంది చూడండి, పైన మంచినీళ్ళు తాగుతుంది బాగా పైన. అంటే చిలకలు అందరిళ్ళకి రావంటండి, రావు వాలవా మీకు అవి కట్టుంటే అయినా వాలో బియ్యం వేసినా వాళ్తా లేదంట.
అవును.
వీళ్ళు చెప్తారు, మేము వాళ్ళు వేస్తారంట, అయినా వెళ్ళవటి. మరి మన ఇంటికి ఇరుకులో ఇంటికి ఎందుకు వస్తాయండి? ఇటు ఇల్లు ఇది మేడ అడ్డు వచ్చేసింది, ఈ మేడ అడ్డు వచ్చేసింది, ఇటు రోడ్డు. అసలు ఇటు ఎక్కడన్నా పొలాలు ఉన్నాయంటి? ఇటు మన చుట్టుపక్కల అన్నీ ఇళ్ళే కదా.
కడతారంటారా ఆంటీ గారు? కడతారంటారా?
కడతారంట, అడిగారు మీకు ఎక్కడ దొరికినాయి అన్నారు. మా మేడం తెప్పింటున్నారు, కావాలంటే అడుగుతాను అన్నారు. ఇద్దాం ఆవిడకి ఆగేసి చెప్పాను, రేటు కూడా చెప్పాను.
ఎదరికి తెచ్చేసారు రెండును.
రెండు ఎదరెట్టాను మరి, ఎక్కువ ఇటే వాళ్తాయి, ఒకటేమో లోపల.
ఏం లేదండి, అలవాటు పడితే వస్తాయి. మీరు ఒక్కళ్ళే కదండి.
అది భయపడుతున్నాయి, 2 రోజులు భయపడతాయండి, తర్వాత అయ్యే వాళ్ళు తినేస్తాయి.
ఆ! అంతే.
వాళ్ళే తింటాం మొదలెడితే ఇంకా వరుసగా తినేస్తాయి 2 పూటలు.
జనం ఉంటే తింటాయండి. హ్మ్.
మొన్న కిసకిసమంట దీని మీద వాలిందండి, ఈ తీగ మీద వాలి నా మీద దెబ్బలాట, అక్కడ ఎందుకు కట్టా పైకి కట్టే. అదిగో అదిగో చూడండి మరి ఎవరు నమ్ముతారా? ఎప్పుడు పడితే అప్పుడు అలా వచ్చి మంచినీళ్ళు తాగుతాయి, దాన్ని కేకేసి వెళ్ళిపోతాయి. వెళ్ళేటప్పుడు కేకేసి వెళ్ళిపోతాయి. మీ నన్ను చూడండి 20 చిలకల దాకా ఇలా పరిగెత్తేసింది నన్ను కేకేసి. అదిగో మన మాటిని కేకేస్తుంది.
అదే మాటలు.
ఓ కింద దిగో, పైన అయ్యం వర్షం, బియ్యాలు అయ్యం,
రెండున్నాయండి.
బియ్యం అయ్యం అమ్మా, కింద దిగండి. అది చూడండి ఏ రంగు నడుతుంది ఆ మాటిని. కింద కంకులు కట్టాము, కంకుల మీద వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు తినండి, ఎవరు వద్దన్నారా? అది అలా చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట. తిన్నాక అక్కడ ఏమన్నా ఉంటే తినేసాక ఒకసారి కేకేస్తుంది. లోపల ఉంటే నాకు వినిపించే వస్తాను, లేకపోతే రాను, వెళ్ళిపోతాను.
ఇదండి డాక్టర్ గారు
ఇటు ఉంటే కనిపించరు అటు.
అటు.
ఆ మేడమ్మ నాకు మెసేజ్లు పెడతారు, నేను ఎలా ఉన్నాను అన్నీ అందరికీ వాళ్ళ అబ్బాయికి చెబుతారు.
హ్మ్.
ఫస్ట్లో ఎలా ఉండేదాన్నో ఇప్పుడు ఎలా ఉన్నాను నన్ను చూసి నేర్చుకోమంటారు. నేను వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇస్తే నేను ఆవిడకి ఆ డాక్టర్ గారికి నేను కౌన్సిలింగ్ ఇస్తా. ఆయన అదే ఆశ్చర్యపోతారు, ఆవిడే నీకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు అంటారు. అంటే అన్నీ మనమే పెట్టేసుకుంటాం భయాలు. ఎవడన్నా కొన్ని మనస్తత్వాలు ఎలా ఉంటాయంటే అయ్య బాబోయ్ ఏదన్నా కొనుక్కుంటే ఎవడన్నా చూసేసాడేమో, అయ్య బాబోయ్ ఇది ఎవరికో చెప్పేస్తుందేమో, అయ్య బాబోయ్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారు, మీరిద్దరం మన ఇద్దరం మాట్లాడుకుంటే ఎవరితో చూసేస్తా ఏదో అనేస్తుందంట. ఈ భయాలు పెట్టుకున్న వాళ్ళు ఎందుకన్నా పనికొస్తారా? ఆ భయం ఎందుకంటే అసలు ధైర్యంగా ఉండి ఏ పని నాకు నచ్చినట్టు నేను చేసుకున్న రోజునే మనసు బాగుంటుంది, అన్నీ బాగుంటాయి.
అంతే.
మానసిక వ్యాధి డాక్టర్ దగ్గర కూడా వెళ్ళక్కర్లేదు నన్ను అడిగితే, అంతే కదా. అంతా మన చేతిలోనే ఉంది. మానసికం తెప్పించుకోవచ్చు, మెంటలో అదే మెంటల్ అన్నా అదన్నా ఒకటే కదా, ఏదైనా తెప్పించుకోవచ్చు. ఇంట్లో పడుకుని అదే పనిగా ఆలోచించుకుంటాం. కొంతమందికి చుట్టాలు ఆప్యాయత చుట్టాలు ఇప్పుడు ఎక్కడా లేరులేండి, ఎక్కడా తక్కువే, ఎక్కడా లేరు, ఎవరికాళ్ళు ఏమన్నా తీరు.
ఎక్కడా లేరండి. హ్మ్.
పూర్వం కొంతమంది కొంత ఆప్యాయత దగ్గర చుట్టాలు ఉండి కొంచెం ఆప్యాయతగా మాట్లాడతాం అలా ఉండేది. ఇప్పుడు అలా ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
లేదు.
ఎవరికాళ్ళే ఏమన్నా తీరు. మన పిల్లలే వాళ్ళ సంసారాలు వాళ్ళ మన అది మనది అంతే. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఒకళ్ళనొకళ్ళని అనుకుంటాం ఎందుకు? ఎవరికాళ్ళు ఏమన్నా తీరుగా ఆనందంగా బతకాలి, ఆనందంగా ఆనందమయంగా బతకాలి.
రోజులు మారినియి అంతే.
నిన్న సత్సంగంలో అసలు మా అమ్మ మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు. అది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, ఎవరికీ అర్థం అవ్వదు. నేను అందరికీ పెట్టానులేండి. ఎలాగంటే ఎంత కష్టంలో ఉన్నా మీరు నవ్వగలరా? మీకు బాధలో ఉండగా నవ్వగలరా?
హ్మ్.
నవ్వలేరు కదా.
అవునండి.
అంత బాధలో ఉండి ఆవిడ నవ్వుతానే ఉంటుందంట, ఒక్కలాగానే ఉంటుందంట.
హ్మ్.
ఆవిడ అమలాపురం దగ్గర అక్కడ ఇద్దరు పొద్దున్నే సందలదా కలిసి మెలిసి ఉండేవారు. మా సత్సంగం చెప్పేవాడు కళావతి గారు ఆవిడ. ఆవిడ ఇప్పుడు నిన్న కూడా ఆవిడ దగ్గర కూర్చున్నారంట, ఇగో ఇక్కడే ఉన్నారు అంటున్నారు. అసలు నవ్వగల వాళ్ళ పాపను అడుగుతున్నారు, నువ్వు నవ్వగలవా బాధ ఉన్నప్పుడు అని. నవ్వలేను, ఎవరూ నవ్వలేరు.
హ్మ్.
మా రెండో మావయ్య ఉండేవారండి, ఆయనకు ఆస్తులు పోగొట్టుకున్నారు, అన్నీ అసలు జోకులే జోకులండి, చచ్చిపోయే వరకు నవ్వుతానే చచ్చిపోయారు.
హ్మ్.
అసలు నాకు డబ్బు లేదని కానీ ఉందని కానీ లేదని కానీ ఉండి అందరినీ నవ్వించేసేవారు. అది బతుకంటే నవ్వుతా నవ్వుతా చచ్చిపోవాలి, నవ్వుతా బతకాలి, ఒకరిని ఏడిపించకూడదు, ఏం చేయకూడదు. అప్పుడు ఆయనకి బోర్డు షుగర్లు గిగర్లు అన్నీ ఉన్నాయి. ఎప్పుడూ ఉన్నాయండి జబ్బులు, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి ఏంటండి, ఎప్పుడూ ఉన్నాయి. అప్పుడేమో బీపీని మధుమేహం ఏదో అనేవారు, షుగర్ని ఏదో అనేవారు.
హ్మ్.
అవి పేర్లు వేరు, ఇప్పుడు పేర్లు వేరు, ఎప్పుడూ ఉన్నాయండి.
హ్మ్. ఇప్పుడు ఇంగ్లీష్‌లో మాట్లాడు.
ఇప్పుడు ఆ జబ్బులు అందరికీ ఉన్నాయండి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు రకరకాల ఎరైటీలు ఎరైటీలు. 100 ఏళ్ళు వచ్చినా బతికేయాలి, పరిగెత్తేయాలంట, ఎవరి మీద ఆధారపడుకోకుండా బతికేయాలంట. చూద్దాం, ఆధారపడకుండా బతుకుతారు, ఎలా బతుకుతారో చూడాలి. ఆకర్షణ ఒక 4 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటుంది. చీరాలు ఎలా ఉంది, ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు తెగెళ్ళిపోయారు కార్లు వేసుకుని, అయిపోయింది, అక్కడితో అయిపోయింది అంతే. అంటే ఎవరి ఇష్టం వాళ్ళదిలేండి, ఎవరి అనుభవం వాళ్ళదే. మా చెత్త చెత్త మీరు ఇక్కడ వేయకుండి పక్క వాళ్ళ ఇంట్లో వేస్తాడు బాధపడతారు, మనం మన ఇంట్లో వేస్తే మనం బాధపడమా? ఈ మాటలు 6 ఏళ్ళ పిల్లోడికి కూడా తెలుస్తున్నాయి, నెట్లో తెగ వస్తున్నాయండి. అది 100 ఏళ్ళ వాళ్ళకి చెప్పక్కర్లేదు.
ఆరేడు పిల్లాడికి ఆయన చెబుతున్నాడు ఆ మాటలు. వేసి కూడా ఎలాగే వేసేస్తాడు నా బూడిద గుమ్మడి.